పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి అనేటువంటి కాన్వర్సేషన్లో మూడో శ్లోకం చెప్పుకుంటూ ఉన్నాం. మూడో శ్లోకంలో యదానందరూప ప్రకాశ స్వరూపం నిరస్త ప్రపంచం పరిచ్ఛేద శూన్యం అహం బ్రహ్మ వృత్తేక గమ్యం తురీయం పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. అంటే మనం జీవితంలో ఏ యొక్క ఆనందాన్ని కోరుకుంటున్నామో ఆ నిత్యానందాన్ని పొందే ఉద్దేశము ఉన్నట్లయితే బయటకు వెళితే పొందలేము అని చెప్పుకున్నాం. లోనికి పయనించాలి, దాన్ని నివృత్తి మార్గము అన్నారు. అంటే శ్వాస యొక్క ఆశ్రయము ద్వారా నివృత్తి మార్గములో పయనింపగలిగితే జాగ్రత్తావస్థకి, స్వప్నావస్థకి, సుషుప్తి అవస్థకి అతీతమై ఉన్నటువంటి స్థితిని పొందుతాము. దాన్నే సమాధి అన్నారు, దాన్నే జాగ్రత్త సుషుప్తి అన్నారు. ఆ సమాధిని పొందినప్పుడు అక్కడ ఆ సమాధిలో నాలుగవ అనుభవము యోగ సమాధిలో పొందబడేటువంటిది మనకు ఈ మాట శంకరులే ఈ శ్లోకంలోనే బోధించారు. అహం బ్రహ్మ వృత్తేక గమ్యం తురీయం, అది తురీయములో లభ్యమయ్యేటువంటిది, అది బ్రహ్మ వృత్తి. అహం నేను, బ్రహ్మ బ్రహ్మమునై ఉన్నాను. అహం బ్రహ్మ వృత్తి అనేది నివృత్తి. అంటే శ్వాస యొక్క ఆశ్రయములో ఉండి లోనికి పయనించేటువంటి ఆ వృత్తి ద్వారానే ఆ బ్రాహ్మీ అనుభవాన్ని పొందటం జరుగుతుంది. ఆ విధంగా పొంది ఉన్నటువంటి స్థితిని తురీయం నాలుగవ అనుభవంగా చెబుతారు. కాబట్టి అట్లా సమాధి ద్వారా ఏ మహాత్ములైతే ఆ బ్రహ్మస్వరూపాన్ని గుర్తించారో అట్టి ఆ బ్రహ్మముతో ఎల్లప్పుడూ కూడా మహాత్ములు ఉంటారు. ఎప్పుడూ నిత్యానంద స్వరూపులై వారు నిరంతరముగా ఆనంద స్వరూపులై భాషిస్తారు. యదానందరూప ప్రకాశ స్వరూపం కాబట్టి భగవంతుడు ఆనందస్వరూపుడు అని అంది వేద ప్రమాణం. నిత్యానందమును పొందాలి అంటే బ్రహ్మమును ఆరాధించాలి. అదే బ్రహ్మ విద్య, అదే బ్రహ్మజ్ఞానము. అందుకనే భగవద్గీత అంతా కూడా ఇదే చెప్తారు. ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే అని అంటారు. కాబట్టి చెప్పింది బ్రహ్మ విద్య, యోగశాస్త్రము. ఆ యోగాన్ని చీలించాల్సి ఉంటుంది. ఆ యోగాన్ని చీలిస్తేనే ఆ బ్రహ్మము ప్రాప్తిస్తుంది తప్ప బహిర్ముఖమైనటువంటి ఎటువంటి వ్యవహారం ద్వారా ఆ బ్రహ్మము యొక్క అనుభవం పొందే అవకాశము ఎవ్వరికీ లేదు, లేదు, లేదు.
బహిర్ముఖ వృత్తుల ద్వారా ప్రపంచాన్ని దర్శించుకోవచ్చు, కానీ బ్రహ్మము దర్శింపబడదు. బ్రహ్మము ఈ జగత్తు కంటే విలక్షణమై ఉన్నది. జగత్తు బ్రహ్మమే అయినా జగత్తు కంటే అతీతమై ఉన్నది. కాబట్టి ఆ విధంగా ఈ జగత్తులో సంచరించేటువంటి మనం కొద్దిగా ఎడంగా వచ్చి శ్వాస యొక్క ఆశ్రయంలో ఉండి నివృత్తి మార్గములో పయనింపగలిగితే, ఆ జ్ఞాన సమాధిని పొందగలిగితే అక్కడ ఆనందము పొందే అవకాశము ఉన్నది.